కనసయ్య గుట్టలో కటకట నీటి కటకట అంటూ రోడ్డెక్కిన మహిళలు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో ఈరోజు కనసయ్య గుట్టలో కటకట నీటి కటకట అంటూ రోడ్డెక్కిన కనసయ్య గుట్ట ప్రాంతం మహిళలు ప్రజలు. ఈ విషయాన్ని తెలుసుకున్న స్థానిక పోలీస్ వారు ప్రధాన రహదారిపై ఎలాంటి నిరసన కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి వీల్లేదు, మీకు ఉన్న ఇబ్బందుల గురించి స్థానిక ప్రజా పరిషత్ కార్యాలయంలో అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని సూచించగా అక్కడి నుండి మహిళలంతా కలిసి స్థానిక mpdo కార్యాలయం వద్దకు చేరుకొని నిరసన తెలియజేస్తూ నీటి కోసం వారు పడుతున్న ఇబ్బందుల గురించి అధికారుల దృష్టికి వినతి పత్ర రూపంలో ఇవ్వడం జరిగింది. ఇందుకు స్పందించిన డిప్యూటీ mpdo Balaji గారు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా 3 రోజులలోగా మీకు నీరు సక్రమంగా సరఫరా జరిగే విధంగా చూస్తామని హామీ ఇవ్వడంతో శాంతించిన ప్రజలు.
ఇప్పుడు ఆర్డిటి నీళ్లు మాకు ఒక గంట ఇస్తామన్నారు. ఒక గంట కానీ 2 గంటలు కానీ శ్రీరామ్ రెడ్డి నీళ్లు రావు. ఆర్డిటి నీళ్లు ఇడలేదు. మీకు ఇడుస్తాం ఇడుస్తామని 15 ఏళ్ళ నుంచి తిరుగుతుండం మేము. ఆఫీసు చుట్టూ తిరిగినాము, ఆటికి సచివాలయం తగ్గిపోయినాము, అన్నీ అయిపోయింది. 15 ఏళ్ళ నుంచి మాకు ఇడుస్తామన్న వాళ్ళు నీళ్ళు ఇరు. మా పరిస్థితులు ఎవరు నీళ్ళు లేవు మాకే. చెర్లో నీళ్ళు ఇడమని ఒక గంట కానీ 2 గంటలు కానీ లేకపోతే 3 దినాలకు ఒకసారి కానీ మాకు చెర్లో నీళ్ళు ఇడమని అడుగుతుండం మేము.
ఒక కొళాయి ఇచ్చినారు. వీళ్ళంతా ఎవరో పైపు లేసి పట్టుకుంటారు. ఆ కొళాయిని బంద్ చేయండి అని అంట. మళ్ళీ ఆ కొళాయి బంద్ చేస్తే ఉండే నాలుగింళ్ళు ఏడ పట్టుకుంటారు నీళ్లు బంద్ చేస్తే. మళ్ళీ ఆ కొళాయి పోయింది కదా అని నరసింహ కొడుకు తెలుసు ఏడ పోయింది పైపు అని. వాడిని పిలుచుకొచ్చి తోడి వేయాలి కొళాయిలో చెర్ల నీళ్ళకి. మేము ఇంకేం మేమేం చెప్పుకోండి మాకు సార్ అందరూ ఒకసారి sarpanch చేపిస్తాడులే అంటాడు. మరి ఆ అప్ప ఆడా ఈ అప్ప ఆడా నేను ఇంకొక నెల ఉంటాను అంటాడు.
ఒక 5 నిమిషాలు వినండి. వేసాము, ప్రయత్నం చేసాం, నీళ్లు పడలేదు. శ్రీరామ్ రెడ్డి వాళ్ళు 2 రోజులు ఇస్తున్నారు, నెల రోజులు స్ట్రైక్లో పోతున్నారు. ఇట్లాంటివి జరగడం వల్ల మీ వైపుకు తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అక్కడికి కూడా మీకు ట్యాంకర్లు పంపిస్తున్నాం, వస్తున్నాయి కదా ట్యాంకర్లు.
ట్యాంకర్ వస్తుంది.
ఇప్పుడు కూడా మేము మీకు ప్రస్తుతానికి మేము ఏదైనా వేరే సోర్స్ ఎత్తుకునేంత వరకు 3 రోజులు కానీ 4 రోజులు కానీ మీకు రోజు ట్యాంకర్లు వస్తాయి. అంత లోపల మీరు ఏదైతే అడుగుతున్నారో మెయిన్ లైన్ నుంచి గేట్ వాల్ పెట్టించి అది కూడా ప్రయత్నం చేస్తాము. sarpanch గారితో మాట్లాడితే ఆయన వేరే పని మీద కళ్యాణదుర్గకి వెళ్ళాను, నేను సాయంత్రం వచ్చి మాట్లాడతాను సార్ అన్నారు. ఇప్పుడు సెక్రటరీ ఉన్నారు. మీరు ఏదన్నా అవసరమైతే ఇమ్మీడియట్గా సెక్రటరీ గారితో మాట్లాడండి. చేయకపోతే మళ్ళీ రండి, ఇక్కడే ఉంటాను నేను. 2-3 రోజుల్లో మీరు చూడండి, 2-3 రోజులు కూడా మీకు నీళ్ళ ఇబ్బంది లేకుండా ట్యాంకర్ పంపిస్తాం. ట్యాంకర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ట్యాంకర్ అయిపోయే దాంట్లోనే మళ్ళీ మీకు ఆ గేట్ వాల్ తెప్పించేసి అది కూడా రెడీ చేస్తాము. మీరు ఒక 3 రోజులు చూడండి దాన్ని.
అంత లోపల మేము కూడా వేరే చోట సోర్స్ ఎక్కడ వేస్తే నీళ్లు పడతాయి అనేది ఆలోచన చేస్తున్నాం. వేసి మీకు పైప్ లైన్ కూడా వేసి అక్కడ వరకు తెప్పించే కూడా ప్రయత్నం చేస్తాం. నీళ్లు లేకోకుండా ఉండేదైతే ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఉండదు. ఇంతకుముందు అయితే ఇప్పుడు మా దృష్టికి రాలేదు కానీ
15 ఏళ్ళ నుంచి సార్ వచ్చినాం సార్, ఇక్కడ ఆఫీస్కి కూడా వచ్చినాము, ఫోటోలు తీపించుకుంటాము, అన్ని ధర్నాలు చేసినాము, అన్ని అయిపోయినాయి సార్. ఇది లాస్ట్ ఇంక ప్రాణం రోజు పొద్దు వచ్చేసినాం సార్.
లేదు లేదమ్మా, ఏం లేదు. కుందుర్పి గ్రామ పంచాయతీలో దర్గా వీధి దగ్గర నుండి మహిళలందరూ మంచినీళ్ళు రావడం లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ ఇదివరకే గ్రామ పంచాయతీ నుంచి 2 బోర్లు వేస్తున్నాము, అందులో నీళ్లు పడడం లేదు. ఆ నీళ్లు పడకపోవడం వలన వీళ్ళందరికీ కాస్త అభ్యంతరం జరిగింది. కానీ ప్రతిరోజు కొద్ది రోజుల వరకు మేము ట్యాంకర్ల ద్వారా నీళ్లు వదిలాము. శ్రీరామ్ రెడ్డి లైన్ అక్కడ ఉండడం వల్ల వాళ్ళు వదులుతున్నారనే ఉద్దేశంతో కాస్త నిర్లక్ష్యంగా ఇది జరిగింది. ఇప్పుడు వరకు ఇక ముందుకు అలాంటివి ఏవి జరగకోకుండా ఈ రోజు నుంచి వాళ్ళకు ట్యాంకర్లు పంపించేసి మిగిలిన 2-3 రోజుల్లో వాళ్ళకి రెగ్యులర్గా ఎలా నీళ్లు సదుపాయం కల్పించాలో చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎవరైనా సరే ట్యాంకరు నడిపే వచ్చిన వ్యక్తి కానీ ఎవరైనా కూడా ప్రజల దగ్గర నుంచి ఏ ఒక్క రూపాయి అడిగినా కూడా మీరు ఇమ్మీడియట్గా మా పంచాయతీ కార్యదర్శి గారికి ఫోన్ ద్వారా తెలియజేస్తే మేము కూడా ఇప్పుడు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. మీరు ఫోన్ చేసి తెలియజేస్తే మాకు ఇమ్మీడియట్గా మేమే వచ్చి అక్కడికి అరెస్ట్ చేస్తాం వాళ్ళని. అక్కడికి పంపకోకుండా నెక్స్ట్ వేరే వాళ్ళతో మాట్లాడి చేయిస్తాం. ఏమేమి అందించాలో అది మా బాధ్యత.
100 రూపాయలు ఇచ్చినాను అనుకో, నాకెవరు చేస్తాడు?
ఎవరు వచ్చి ఏదైనా భయపడిస్తే మీరు భయపడద్దండి.
ఎవరు? ఇది డ్రైవర్ ప్రాబ్లం.
సార్, దయచేసి చెప్తున్నాను.